వచ్చింది. అక్కడ భగవద్గీత అంటే ఎవరో ఒక వ్యక్తి చెప్పలేదు, ఒక ఇండివిజువల్ I కాదు, ఒక పర్సనల్ I కాదు. ఇప్పుడు మనం నేను నేను అంటున్నాం, ఇటువంటి నేను భగవద్గీత చెప్పలేదు. ఇటువంటి నేను భగవద్గీత చెప్తే ఏనాడు పొంగలో తడిసిపోను. మన అందరం అంటున్నాం నేను నేను నేనని. ఇటువంటి నేను కాదు కృష్ణుడు చెప్పింది. కాస్మిక్ I, universal I, విశ్వాత్మ, జీవాత్మ కాదు భగవద్గీత చెప్పింది, విశ్వాత్మ. నీకు నాకు జీవకోటికి, బ్యాక్టీరియాకు కూడా, ప్రాణం ఉన్న వస్తువులకి, ప్రాణం లేని వస్తువులకి, మొత్తం సృష్టికంతలకి ఏదైతే అంతర్యామిగా ఉందో, ఏదైతే ఆత్మగా ఉందో, ఏ చైతన్యం అయితే సృష్టికి ఆధారంగా ఉందో, లోపల బయట ప్రాణం ఉన్న వస్తువులకి, ప్రాణం లేని వస్తువులకి ఏదైతే ఏ పదార్థం అయితే ఆధారంగా ఉందో, ఏ పదార్థం అయితే సజీవంగా ఉందో, ఆ పదార్థమే ఒక రూపం ధరించి చెప్పింది, అదే భగవద్గీత. పుస్తకం యొక్క వైభవం తెలియకుండా, పుస్తకం యొక్క శ్రేష్టత తెలియకుండా, అందులో ఉన్న సారం తెలియకుండా మీరు చదివినా మీ గుండెకు పట్టదు. మీరు ఇంటికాడ కూర్చుని కృష్ణుడు చెప్పిన ఒక మాట విని, ఒక మాటను మీరు ఆధారంగా తీసుకుని, సబ్జెక్ట్ మ్యాటర్గా తీసుకుని చర్చించేవాడు మీరికి ఆశమ్మ బోసమ్మ కవర్లు, ఎందుకు పనికిరాని కవర్లు, ఉపయోగం లేని కవర్లు మీ కొంపకు ఉపయోగపడవు, సమాజానికి ఉపయోగపడవు, మీ ఆరోగ్యానికి ఉపయోగపడవు. కృష్ణుడు చెప్పిన మాట ఒక్కటి కూడా మీరు చెప్పుకోకుండా ఏ యూస్లెస్ వర్డ్స్, ఈ వ్యర్థమైన చింతలు, వ్యర్థమైన కర్మలు, వ్యర్థమైన కోరికలు, వ్యర్థమైన మాటలతో జీవుడు కాలక్షేపం చేస్తూ పతనం అవుతున్నాడు అంటాడు భగవంతుడి గీతలో. మీరు భగవంతుడు చెప్పిన ఒక శ్లోకం తీసుకొని, ప్రమాణంగా తీసుకొని ఇంటికాడ మీరు ఎవరైనా పరస్పరం చర్చించుకుంటున్నారు, ఎవరికైనా బుద్ధే లేదు అసలు మనకి. దానికి కారణం ఏంటంటే మనకు పూర్వజన్మలో మనం పుణ్యకర్మలు చేయలేదు, పుణ్యబలం లేకపోవటం వల్ల మనం భగవంతుని స్మరించటం లేదు. భగవంతుని మనం స్మరించటం లేదంటే దానికి కారణం ఒకటే, భగవంతుడు లేకపోవటం వల్ల కాదు, పుణ్యబలం లేకపోవటం వల్ల, ఆ సంస్కారం లేకపోవటం వల్ల. భగవద్ అనుభవం పొందాలనే కాంక్ష, ఆ తితీక్ష, ఆ ఓర్పు, ఆ సహనం, అనుభవం పొందాలి, భగవద్ అనుభవం పొందాలి అనేటువంటి కాంక్ష హృదయంలో లేకపోవటం, ఇదే కారణం భగవంతుడు లేకపోవటం వల్ల. ఈ తాత్కాలికమైన గౌరవాలను దృష్టిలో పెట్టుకుని అసలు వస్తువుని, సద్వస్తువుని, సత్య వస్తువుని విడిచిపెట్టుకోకుండా. అది వైష్ణవ సాంప్రదాయంలో చెప్తారు, నీకు భగవంతుడి పట్ల ఉన్న ప్రేమ, భగవంతుడి పట్ల ఉన్నటువంటి విశ్వాసం అది నిజమైతే, అది సజీవంగా ఉంటే, ఆవు దూడ పుట్టగానే ఆ ఆవు ఏ విధంగా అయితే ఆ మాయన దూడ మీద ఉన్న మాయని నాకుతుందో, అలాగే ఈ రాగద్వేషాన్ని ఈశ్వరుడు నాకుతాడని చెప్తాడు వైష్ణవ సంప్రదాయం. కొంతమంది విద్య నేర్చుకోకపోయినా, ధనం సంపాదించకపోయినా కోపం నేర్చుకుంటారు. అది ధనము సంపాదించరు, కొన్ని విద్య సంపాదించరు, 10 మందికి ఉపయోగపడి పని చేయరు. ఏమి నేర్చుకున్నారంటే కోపం నేర్చుకుంటారు. మాట్లాడితే కోపం, కూర్చొని ఉంటే కోపం, నిలబడమంటే కోపం, రండింటే పిలిస్తే కోపం, పిలవకపోతే కోపం, పిలిస్తే ఎందుకు పిలిచారని కోపం, పిలవకపోతే ఎందుకు పిలవలేదని కోపం. కొంతమందికి డబ్బు సంపాదించకపోయినా, విద్య సంపాదించకపోయినా, మంచితనం సంపాదించకపోయినా కోపం సంపాదిస్తారు అంతే. అందుకంటే ఎందుకు పనికిరారు. అంటే నా ఎందు నీకు భక్తి లేదనుకో, నా యందు నీకు ప్రేమ లేదనుకో, నేను అసలు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడనే విశ్వాసం కూడా నీకు లేదనుకో, మాయ దారివ్వదు, మాయలోంచి విడుదల పొందలేవు నువ్వు. అలా జన్మించటం, మరణించటం, జన్మించడం, ఒక జైల్లోంచి ఇంకో జైలు, రాజమండ్రి జైలు నుంచి బళ్ళారి జైలు, బళ్ళారి జైలు నుంచి విశాఖపట్నం జైలు, విశాఖపట్నం జైలు నుంచి నెల్లూరు జైలు, అలా ఒక శరీరం నుంచి అంటే మనం శరీరం మారితే ఇంకో జైల్లోకి వెళుతున్నాం, కొత్త జైలుకి వెళతాం. చచ్చిపోవడం పుట్టడం అంటే ఒక జైల్లోంచి ఇంకో జైల్లోకి మార్చడం ఆ జీవుణ్ణి. అంటే ఒక శరీరంలోంచి ఇంకో శరీరంలోకి మార్చడం అంటే ఒక జైల్లోంచి ఇంకో జైల్లోకి మార్చడం అని. ఈ పరమాచార్యని అడిగారు ఒకసారి, ఏమిటంటే భగవద్గీతలో భగవంతుడు నీ దేహం కాదు, నీ మనస్సు కాదు, నువ్వు ఆత్మవు, ఆత్మకు చావు లేదంటున్నారు, ఆత్మకు పుట్టుక లేదంటున్నారు, ఆత్మకు ముసలితనం లేదంటున్నారు, దాని స్వరూపమే జ్ఞానం, దాని స్వరూపమే శాంతి, దాని స్వరూపమే సుఖం, దాని స్వరూపమే ఆనందం, దాని స్వరూపమే ఉండటం అని భగవద్గీతలో భగవంతుడు చెప్తాంటే, మరి నన్ను నేను ఈ శరీరాన్ని, ఈ శరీరాన్ని, ఈ శరీరాన్ని, ఈ శరీరాన్ని, ఈ శరీరాన్ని అని నేను అనుకుంటున్నాను. భగవద్గీతలో ఆత్మ అని భగవంతుడు చెప్తాను, భగవంతుడు అలా చెప్తా అంటే నేను ఇలా ఎందుకు అనుకోవాలని పరమాచార్యని అడిగారు. ఒక పరమాచార్య అలా అనుకోకపోతే నువ్వు జైల్లో ఉండవు కదా అన్నారు ఆయన. అదే మాయ అంటేని నువ్వు కానిగా నువ్వు అనుకుంటున్నావు, ఈ శరీరం నువ్వు కాకపోయినా నువ్వు అనుకుంటున్నావు కదా, అలా అనుకోవటం వల్ల జైల్లో ఉంటున్నావు. అలా అనుకోవనుకో ఎప్పుడో జైల్లోంచి బయటకు వచ్చేస్తావు. అదే మాయ అంటే అదే, అజ్ఞానం అంటే అదే, చిజ్జల గ్రంథి అంటే అదే. నువ్వు కానిదాని నేను, నువ్వు కాని శరీరాన్ని, నువ్వు కాని మనస్సుని, నువ్వు కాని బుద్ధిని, అది నేను, అది నేను నువ్వు అనుకుంటున్నావు కాబట్టి జైల్లో ఉంటున్నావు, లేకపోతే జైల్లో ఉండవు కదా. అనుకోవటం వల్ల అలా పడి ఉంటున్నావు నువ్వు. అదే జైలు. నిన్ను ఎవడనుకోమన్నాడు? నువ్వే అనుకుంటున్నావు. అదే మాయ అంటే, భగవంతుడు వైష్ణవ మాయ అంటే అదే. అంటే నువ్వు ఎవరు అనుగ్రహం నీకు కావాలో వారిని సదా స్మరించుకో, వారి పాదాలను ఆశ్రయించు. వారి అనుగ్రహం ఎవరిని మనం పొందాలనుకుంటున్నాం, వారి దయ లేకుండా, వారి అనుగ్రహం లేకుండా వారు పొందలేము మనం.